నేను రావణుడిని, రాక్షసుల మహారాజుని. ఇప్పుడు మీకు రామాయణాన్ని నా వైపు నుండి వివరిస్తాను. ఎవరిది ధర్మం, నేను చేసింది తప్ప ఒప్ప, మీరే వీడియో చివరి వరకు చూసి చెప్పండి. నా రాక్షస సైన్యంలో ఒక సిపాయి ఒంటి నిండా రక్తంతో కొన ఊపిరితో భయపడుతూ పరిగెత్తుకుంటూ నా దగ్గరికి వచ్చి వణుకుతూ,
నాశనం వినాశనం అయిపోయింది రావణ మహారాజా. మొత్తం 5 లక్షల రాక్షసులను అతను ఒక్క బాణం వేసి చంపేశాడు. అడవిలో ఉండే ఒక మానవుడు దండకారణ్యం మీద దాడి చేసి మీ తమ్ముడైన ఖరదూషణ్ణి చంపేశాడు. మొత్తం అంతమైపోయింది మహారాజా. అతను మామూలు వీరుడు కాదు ప్రభు. అతని చూపికే మన సైన్యం సగం చనిపోయింది ప్రభు. నేను ఎలాగో అలా తప్పించుకుని మీ దగ్గరికి వచ్చాను. నన్ను కాపాడండి ప్రభు, నన్ను కాపాడండి.
అసంభవం! నేను రాక్షసులకి రాజుని, లంకాపతి.